నేత్ర, ఏమైంది? ఇంకేమవ్వాలత్తమ్మా, నీ కొడుకు అతి ప్రేమతో నాకు అజీర్తి రోగం పట్టుకున్నట్టుంది. పొరపాటున నీరసంగా ఉంది అని చెప్తే ఆ జ్యూసు అని ఈ జ్యూసు అని చెప్పి తెగ తాగించేస్తున్నారు. అదేం కాదులే అమ్మా, నాకెందుకో ఇది గుడ్ న్యూసే అనిపిస్తుంది. ఏంటాయమ్మా, నేను వాంతి చేసుకుంటే నీకు అంత హ్యాపీగా ఉందా? గుడ్ న్యూస్ అంటున్నావు. అబ్బా, గుడ్ న్యూస్ అంటే మీరు నెల తప్పారేమో అని అర్థం. నేత్రమొహం ఒక్కసారిగా వెలిగిపోయింది. రాధ సంతోషంగా తన చెయ్యి పట్టుకుంది. ఏమ్మా, నిజమేనా? ఏమో అత్తమ్మా, నాకు తెలియడం లేదు, అయ్యుండొచ్చు. అయ్యో, ఇంత పెద్ద గుడ్ న్యూస్ అలా డౌట్గా చెబుతావేంటి నేత్ర? పోనీ డాక్టర్ దగ్గరికి వెళ్దామా? అమ్మో డాక్టరా, వద్దు అత్తమ్మా, కిట్ తెప్పించి చెక్ చేసుకుంటాలేండి. కన్ఫామ్ అయితే అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళదాం. అదేదో డాక్టరే కన్ఫర్మ్ చేస్తుంది కదా. అది కాదు అత్తమ్మా, కన్ఫామ్ కాకుండా మీకు ఆయనకి హోప్స్ పెంచడం ఎందుకని. సరే, త్వరగా చెక్ చేసుకుని గుడ్ న్యూస్ చెప్పు. ముందు నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో. అలాగే అత్తమ్మ. నేత్ర గదిలోకి వెళ్ళిపోయింది. రాధ మళ్ళీ తన పనిలో పడింది. కాసేపటికి కృష్ణ వచ్చాడు. రాధ చుట్టూ చూస్తూ దగ్గరికి వచ్చి ఎదురుగా నిలబడింది. ఆయనతో మాట్లాడతా అన్నారు, మాట్లాడారా? మాట్లాడాను. ఏమన్నారు? నేను చెప్పాల్సింది చెప్పాను. అతనికి ఏమాత్రం కామన్ సెన్స్ ఉన్నా మళ్ళీ నీ గురించి అలా మాట్లాడు. రాధ మౌనంగా ఉండిపోయింది. రాధా, నీతో కొంచెం మాట్లాడాలి. చెప్పండి. ఇక్కడ కాదు, రేపు గుడి దగ్గరికి రా. సరే, నేను వెళ్తాను. కృష్ణ బయటికి వచ్చి కార్ స్టార్ట్ చేశాడు. ఇంటి నుండి కొంచెం దూరం వచ్చేసరికి ధీరజ్ కార్ ఇంటివైపు వెళ్తూ కనిపించింది. కృష్ణకు డౌట్ వచ్చి కారు వెనక్కి తిప్పాడు. కారు దిగి లోపలికి వచ్చేసరికి ధీరజ్ కోపంగా రాధని కొట్టడానికి చెయ్యెత్తాడు. ఆ ఎత్తిన చెయ్యి రాధ చెంపని తాకకుండానే పట్టుకున్నాడు కృష్ణ. కోపంగా చూస్తూ చెయ్యి విదిల్చాడు. ఇంకోసారి తన మీద చెయ్యెత్తితే ఊరుకోను. అసలు నీకు ఏ హక్కు ఉందని ఇలా చేస్తున్నావు? మిస్టర్, ఇది మా ఇద్దరికీ సంబంధించిన విషయం. మీరు మధ్యలో రాకపోతేనే మంచిది. మధ్యలో ఒక మనిషి వచ్చేంత దూరం పెంచుకున్నది నువ్వే కదా. కృష్ణ ప్లీజ్ ఆగండి. ఏమైంది బావా? ఇంకా ఏం కావాలి? మాజీ లవర్ని తీసుకువచ్చి ఇంట్లో పెట్టుకున్నదే చాలక ఈ వయసులో పెళ్లి చేసుకోవాలని చూస్తున్నావు. ఏం మాట్లాడుతున్నారు? మీ అవసరం కోసం నా మీద లేనిపోని నిందలు వేయకండి. నాకు అలాంటి ఆలోచనే లేదు. ఆహా, అలాంటి ఆలోచన లేకుండానే నీ ప్రియుణ్ణి నా దగ్గరికి పంపి వార్నింగ్ ఇప్పించావా? బయట జరుగుతున్న గొడవ వినిపించి నేత్ర గది నుండి బయటికి వచ్చింది. చూడు బావా, ఆయన నా మీద అభిమానంతో నీకు వార్నింగ్ ఇచ్చి ఉంటారు అంతే. దాన్ని నువ్వు అభిమానం మాత్రమే కాదు రాధా, ప్రేమతోనే చేశాను. రాధ అవాక్కై కృష్ణ వైపు చూసింది. నేత్రకి అక్కడ జరిగేది అర్థం కాకపోయినా చూచాయిగా తెలుస్తుంది. ఈ విషయం గుళ్ళో దేవుడి ముందు నీకు చెబుదాం అనుకున్నాను, కానీ ఇప్పుడు చెప్పక తప్పడం లేదు. నేను నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. నేత్రమొహం ఒక్కసారిగా వెలిగిపోయింది. ఎగిరి గంతేయాలి అనిపించినా తమాయించుకుని నిలబడింది. కృష్ణ, ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా? అసలు మీకు అలాంటి ఆలోచన ఎందుకు వచ్చింది? రాధా, వావ్, చాలా బాగుంది. నా ముందే నా పెళ్ళాన్ని పెళ్లి చేసుకుంటాను అని ఓపెన్గా అడిగేశాడు. ఇన్ని రోజులు నీ మీద సాఫ్ట్ కార్నర్ ఉండేది రాధా, కానీ నువ్వు ఇంత బరితెగించిన దానివని ఊహించలేదు. మిస్టర్ ధీరజ్, ఇంకొక మాట మీ నోటి నుండి వచ్చినా నేనేం చేస్తానో నాకే తెలియదు. అప్పటి వరకు శాంతంగా చెప్పిన వ్యక్తి ఎర్రబడిన కళ్ళతో కోపంగా చూసేసరికి ధీరజ్ కొంచెం జంకాడు. కృష్ణ రాధతో మాట్లాడబోతూ డోరు వైపు చూశాడు. ఎప్పుడు వచ్చారో ఏమో జై, రాధిక, అజయ్ డోర్ దగ్గరే నిలబడి కనిపించారు. జైని చూసేసరికి రాధ గుండె చప్పుడు పెరిగింది. ధీరజ్కి మాత్రం సపోర్ట్ దొరికినట్టు అనిపించింది. రా జై, చూసావా నీ తల్లి నిర్వాకం? ఈ వయసులో మళ్ళీ పెళ్లి చేసుకుంటుందట. నా గురించి వదిలే, కానీ నీ గురించి, నీ రెప్యుటేషన్ గురించి అయినా ఆలోచించాలి కదా. లేదు, తనకి తన సుఖమే ముఖ్యమైపోయింది. ఈ విషయం నలుగురికి తెలిస్తే నీ పరువేం కావాలి? జై రాధ వైపు చూశాడు. తలదించుకుని నిలబడింది. ఏం మాట్లాడకుండా సైలెంట్గా మెట్లు ఎక్కుతూ తన గదిలోకి వెళ్ళిపోయాడు. ధీరజ్ నవ్వుకుంటూ రాధని కృష్ణని చూస్తూ బయటికి వెళ్ళిపోయాడు. ధీరజ్ని ఎప్పుడు చూసినా కోపంతో రగిలిపోతూ బయటికి వెళ్లే వరకు ఊరుకునేవాడు కాదు. అలాంటిది ధీరజ్ ఎంత మాట్లాడుతున్నా ఏమీ అనకుండా వెళ్ళిపోవడం అందరికీ ఆశ్చర్యంగానే అనిపించింది. రాధ ఏడుస్తూ గదిలోకి వెళ్ళి లాక్ చేసుకుంది. కృష్ణ అక్కడి నుండి బయటికి వచ్చి గార్డెన్లో కూర్చున్నాడు. రాధిక నెమ్మదిగా నేత్ర దగ్గరికి వచ్చి నిలబడింది. ఇదేంటి వదిన ఇలా అయ్యింది? ఇద్దరికీ పెళ్లి చేయాలి అనుకున్నాం. వీళ్ళు ఒప్పుకున్న తర్వాత అన్నయ్యకి చెబుదాం అనుకుంటే ఈలోపే ఈ ధీరజ్ గారు పెంట పెంట చేసేశారు. ఇప్పుడు అన్నయ్య ఈ విషయాన్ని ఎలా తీసుకుంటాడో ఏంటో. నాకు అదే భయంగా ఉంది. ఆయన అత్తమ్మని తప్పుగా భావించకూడదు అనుకున్నాను, కానీ ఈ సిచ్యువేషన్ చూస్తే భయం వేస్తుంది. పాపం అత్తమ్మ ఎంత బాధపడుతున్నారో. నువ్వు అమ్మ దగ్గరికి వెళ్ళి వదినా. ఇప్పుడు వద్దు, అత్తమ్మని కాసేపు ఒంటరిగా వదిలేద్దాం, అదే బెటర్. సరే. పక్కనే ఉన్న అజయ్ వైపు చూసింది నేత్ర. అన్నయ్య, మీరు ఆయనతో ఒకసారి మాట్లాడండి. సరే నేత్ర, రాధమ్మని కనిపెడుతూ ఉండండి, నేను జైతో మాట్లాడి వస్తాను. సరే. అజయ్ పైకి వెళ్ళాడు. నేత్ర, రాధిక టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. కాసేపటికి అజయ్ బయటికి వచ్చాడు. ఇద్దరూ ఆతృతగా దగ్గరికి వచ్చారు. ఏమన్నారు అన్నయ్య? చెప్పు అజయ్, ఏమన్నారు? వాడేం మాట్లాడడం లేదు నేత్ర, కానీ కోపంగా ఉన్నాడని మాత్రం అర్థమవుతుంది. నేత్ర, రాధిక తల పట్టుకుని సోఫాలో కూలబడ్డారు. ఛ, ఏదో చేద్దాం అనుకుంటే ఇంకేదో జరుగుతుంది. ఇప్పుడు అత్తమ్మ అస్సలు ఒప్పుకోరు. అవును వదినా, ఏం చేద్దాం? ఇద్దరు ఇలా ప్రశ్నించుకుంటూ కూర్చుంటే ఎలా చెప్పండి? ఎలాగో మామయ్య పెళ్ళికి ఒప్పుకున్నాడు కాబట్టి ఇద్దరూ కలిసి రాధమ్మని ఒప్పించే ప్రయత్నం చేయండి. మరి జై సార్, వాడి సంగతి నేను చూసుకుంటాను, మీరు ఆ పనిలో ఉండండి. అలాగే.